మీరు చెప్పండి, ఎందు- ఎందుకు ఈసారి Tdp వస్తుంది అనుకుంటున్నారు?
Tdp వచ్చేది కంపల్సరీగా.
ఎందుకు?
కాకపోతే ఇక్కడ బాలనారెడ్డి బాగా చేయలేదు, అందుకోసమే Tdp వచ్చేది.
ఓకే
కాకపోతే బాలనారి ఇక్కడ రాఘవేంద్ర రెడ్డి కానీ తిక్కారెడ్డి కానీ ఎవరైనా కానీ Tdp వచ్చేది, కానీ వైసీపీ రాదు.
ఓకే కానీ ఇప్పటివరకు వైసీపీనే గెలిపించుకుంటూ వస్తున్నారు, ఆయనే గెలిపిస్తున్నారు కదా.
అంతే. వైసీపీ గెలిపిలే ఒక్కసారే మేడం, ఇంతకు ముందు తెలుగుదేశంకే గెలిచినాడు ఆయన బాలారెడ్డి.
ఓకే, అంటే ఆయన క్యాండిడేట్ని చూసే కదా గెలిచేది అంటున్నా.
క్యాండిడేటే మళ్ళీ ఇప్పుడు అక్కడ ఉన్నాడు కదా, ఇప్పుడు ఈయన రాఘవేంద్ర రెడ్డి ఉన్నాడు కదా, ఆయనే వస్తాడు.
నమస్తే అండి, మీ పేరు?
వీరేష్.
వీరేష్ గారు, ఈసారి మంత్రాలయంలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మాత్రం రాఘవేంద్ర రెడ్డి గారు గెలిచే ఛాన్స్ ఉంది.
ఎందుకని?
ఎందుకంటే ఎమ్మెల్యే మూడు సార్లు అయి గెలిచి ఏమి ఇది పనులు ఏం చేయలేదు.
ఓకే
ఇంకా అప్పుడు గె- గెలిచినా ఇక్కడ మనము వీళ్ళు పైన లేదంటున్నాడు. ఇప్పుడు పైన కింద ఉన్నా కానీ ఏం అభివృద్ధి లేదు. దానికోసం రాఘవేంద్ర రెడ్డి గారు గెలిచే ఛాన్స్ ఉంది సార్.
ఓకే, అంటే టికెట్ ఆయనకే ఇస్తారు అనుకుంటున్నారు రాఘవేందర్ రెడ్డికి?
ఉమ్, ఇస్తారు.
ఓకే,
ఉమ్, ఆయనకి ఇస్తేనే ఇక్కడ గెలుపు ఉంటుంది, లేదంటే లేదు.
ఎన్- ఎందుకని ఆయన ఆయనకే టికెట్ ఇవ్వాలి?
అంటే ఇక్కడ బీసీలు తొంభై తొమ్మిది శాతం బీసీలు ఓటింగే ఉండదు ఇక్కడ.
ఓకే ఓకే, సో కాబట్టి బీసీ కాబట్టి ఆయనకి ఇస్తే గెలుస్తారంటారు.
ఉమ్. ఆయనకి ఇస్తే గెలుస్తుంది.
ఓకే, ఏమైనా సమస్యలు ఉన్నాయా సార్? ఎందుకు ఈసారి బాలనాగిరెడ్డి కాదు అంటున్నారు?
అంటే ఆయన సమస్యలు అంటే దే- బాగానే ఉన్నాయి. ఉమ్.
ఓకే
కొత్త మార్పును కొత్త మార్పును ఎంచుకోవాలని ప్రజలు అనుకుంటున్నారు.
ఓకే, నమస్తే అండి, మీ పేరు?
నా పేరు హనుమంత్ మేడం.
హనుమంత్ గారు, ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మంత్రాలయం?
బీసీ గెలుస్తారు మేడం, రాఘవేంద్ర రెడ్డి గెలుస్తాడు ఇక.
ఓకే, ఎందుకంటే బీసీ అనా?
ఓకే మేడం, మా బీసీ మేడం అంతా.
ఓకే
ఆయన మూడు రెండు సార్లు గెలిపించినాం, ఆయన సేమ్ చేయలేదు మాకే. ఇప్పుడు కొత్తగా ఎన్నుకోవాలనుకున్నాం అంతే, ఏం లేదు.
ఓకే ఓకే,
ఆ, ఇక్కడ అందులో వచ్చి బీసీ ఓటు ఎక్కువ ఉంది, అంత బీసీలు అంతా ఒకటే కలిసి గెలిపిన అనుకున్నాం మేడం, అంతే అంత అనుకుంటాం.
అందరు కలిసి అనుకుంటున్నారు, అందరు కలిసి తీర్మానం చేసుకున్నారా?
అవును మేడం, ఇది కంపల్సరీ గెలిపిస్తున్నాం మేడం ఆయన, అంతే మేడం,
ఓకే, అంతేనా? ఓకే, సో మొత్తానికి ఈసారి మేము మంత్రాలయంలో కొత్త లీడర్ని చూడొచ్చు అంటారా?
అంతే మేడం. చూపిస్తారు మేడం, పక్కా చూస్తారు కదా.
ఓకే ఓకే, ఎందుకు సార్ బాలనాగిరెడ్డి గారు ఏం చేయలేదా?
అవును మేడం. ఏం చేసినాం, రెండు సంవత్సరాలు రెండు మంది గెలిపించినాం, ఆయన ఏం చేయలేదు ఇంతవరకు. ఊరు ఈ ఊరు అభివృద్ధి ఏం చేయలేదు ఆయన.
నమస్తే అండి, మీ పేరు?
వీరన్న, యాగంటి వీరన్న.
ఓకే, వీరన్న గారు, ఈసారి మంత్రాలయంలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
రాఘవేంద్ర రెడ్డి సానే బలం ఉంది కాబట్టి ఆయన గెలవచ్చు అనుకుంటున్నాం.
ఓకే
ఆ, మేము వాల్మీకులు కాబట్టి ఆయన బీసీ వర్గాన్ని ఎక్కువ బల బలతో ఉన్నది. మూడు మండలాల నాయకులు ఒకటైనారు. ఆయనకి టికెట్ కానీ వస్తే కంపల్సరీగా గెలిపించుకుంటాం ఈసారి.
ఓకే, బాలనాగిరెడ్డి గారిని ఢీకొట్టే అంత ఉందా ఆయనకి?
ఉమ్. ఆ ఫుల్ సపోర్ట్ మేడం. అంటే వీళ్ళు స్థానిక బలం వాళ్ళకి వల్ల వీళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేసినాడు కాబట్టి బాలనాగిరెడ్డి గెలిచినాడు ఇంతకుముందు. కానీ ఇప్పుడు వీళ్ళు Tdp లో వచ్చినారు కాబట్టి వీళ్ళు పక్క గెలుస్తారు.
ఓకే, అంటే మీ మీరు చెప్పేదాని ప్రకారం రాఘవ రెడ్డి రాఘవేందర్ రెడ్డి వాళ్ళ ఫ్యామిలీ అటు సపోర్ట్ ఉంది కాబట్టి వచ్చారు.
రాఘవేంద్ర రెడ్డి సపోర్ట్
సో వీళ్ళు సపరేట్ అయ్యారు కాబట్టి వీళ్ళే గెలుస్తారు అంటారు.
వీళ్ళే గెలుస్తారు.
ఓకే,
ఆ, ఇది హండ్రెడ్ పర్సెంట్ మేడం, అంతే.
అంతే అంటారు. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు చిన్నపక్రే అండి.
ఓకే, ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మంత్రాలయంలో?
మంత్రాలయం మండలంలోన మల్లారెడ్డి మూడు బాటలు ఎమ్మెల్యే అయినాడు.
ఉమ్.
మాకు చుట్టుముట్టు పక్కన పెళ్ళిళ్ళలోనే ఏం పనులు చేయలేదు.
ఓకే.
మరి ఇప్పుడు ఏమైనా కొత్తగా ఎమ్మెల్యే అయితేనే మాకు బాగుంటుంది, కొన్ని పనులు చేస్తారని మేము అనుకుంటున్నాము. మేము రైతులు, ఏం పనులు చేయలేదు మాకు. ఇప్పుడు ఇప్పుడు మరి ఇప్పుడు ఇది తెలుగుదేశం తరపున ఇప్పుడు ఇది ఇతని మాల ఇది రాఘవేంద్ర రెడ్డి ఎమ్మెల్యే పథకం పెట్టుకున్నాడు.
రాఘవేందర్ రెడ్డి.
మరి ఆయన గెలిస్తే మాకు బాగుంటుందని అనుకుంటున్నాం మేడం.
ఓకే. అంటే రాఘవేందర్ రెడ్డి గారు కనుక టికెట్ ఇస్తే ఈసారి గెలిచే ఛాన్స్ ఉంటుంది అంటారు.
ఛాన్స్ ఉంటుంది మళ్ళీ ఆయనకు కానీ, ఎందుకంటే బీసీలకు బీసీలకు ఇవ్వలేదు కదా, బీసీలలో అంతా ఒకటైనారు వాళ్ళు.
అవును.
ఇప్పుడు మామూలు అనగా లీడర్లు, మేము రైతులు కానీ ఒకటయ్యి ఆయన గెలిపిస్తే మాకు పనులు బాగుంటామని అనుకుంటున్నాం మేడం.
ఓకే. ఎందుకు balanagi reddy గారు ఏం చేయట్లేరా అసలు?
ఏం చేయాల్సిన లేదు మేడం. ఇప్పుడు లచ్చమారి ఎంత ఉన్నది, నాలుగు ఐదు కిలోమీటర్లు ఉండాలి ఇప్పుడు రాంపురంకి లచ్చమారికి.
ఓకే.
ఆ ఐదు కిలోమీటర్ల ఒక రోడ్డు లేదు, ఒక ఇటు ఏం లేదు, ఏం పనులు చేయలేదు ఆయన.
ఓకే. ఓకే.
అందుకు ఆయన ఇప్పుడు పోయితే ఎట్లా కానొస్తాడు మాకు.
ఓకే. గవర్నమెంట్ నుంచి కూడా ఏం పథకాలు రావట్లేవు?
ఏమేం పట్టుకెళ్ళదు.
అవునా?
Jagan ఇప్పుడు Jagan అన్ని పథకాలు చెప్పాడు, ఆయన ఇస్తున్నాడు, ఆయన చేస్తున్నాడు, అయిపోయా.
అచ్చా! ఓకే.
అసలు ఎమ్మెల్యే అసలు ఏం మాకు చేయలేదు ఇంతవరకు. అది మా ప్రాబ్లము.
ఓకే.
లేదంటే మూడు సార్లు ఎమ్మెల్యే అయినాడు ఆయన, మూడు సార్లు అయినా కానీ ఇప్పుడు పైన కింద బాగా వచ్చింది ప్రభుత్వం కాబట్టి ఇప్పుడైనా చేయాల్సి ఉండే కానీ చేయలేదు ఆయన.
ఓకే. ఓకే.
అంతే మా ప్రాబ్లం.
నమస్తే అండి, మీ పేరు?
నరసప్ప.
నర్సప్ప. ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మంత్రాలయంలో?
అది నాకు రాజకీయం తెలుదు.
ఓకే.
మా రైతులు అంతా మిరప చెట్లు భూములు అన్నీ పాడైపోయి ఎవరు బాగా చేసేవాళ్ళు లేరు. అది ఒకటే మాకు. కానీ ఎవరు గెలుస్తారనేమో మనకు తెలియదు అది రాజకీయం.
ఇప్పుడు balanagi reddy గారు ఉన్నారు కదా, మూడు సార్లు కూడా గెలిచినారు కదా, ఏం చేయలేదా?
మాకేం మేలు చేశాడమ్మా, నీళ్ళు గీళ్ళు చేనులకే మేలు చేశాడు, రైతులకి నీళ్ళు చెరువు నీళ్ళు మేలు చేశాడు, మేలు చేశాడు.
ఓకే. ఓకే.
నీళ్ళు పారిచ్చు కదా ఇప్పుడు కా ఏటి నీళ్ళు
ఓకే. మరి ఈసారి Tdp నుంచి రాఘవేందర్ రెడ్డి టికెట్ టికెట్ ఇస్తారు అంటున్నారు. ఒకవేళ రాఘవేందర్ రెడ్డి నిల్చుంటే బాలనాగిరెడ్డిని ఓడించగలరా?
మనకు తెలియదు, అది మనకు తెలియదమ్మా.
ఓకే. నమస్తే అండి, మీ పేరు?
ఈరన్న మేడం.
బీరన్న.
ఈరన్న
ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మంత్రాలయం?
మన బాలారెడ్డి అతనే.
మళ్ళీ ఆయనే. ఎందుకు సార్ అన్నిసార్లు ప్రతిసారి ఆయనేనా?
అతను ముప్పై ఏళ్ళ వరకు అతనే గెలుస్తాడు.
అంతేనా? ఇంకా నెక్స్ట్ ముప్పై ఏళ్ళు.
ఇంకా ముప్పై గెలుకుంటే ఊరిడుస్తాం.
ఓకే. ఎందుకు అట్లా?
అంత అభిమానం మాకు. అంతే మేడం.
ఏం చేస్తారు ఆయన?
అన్ని పని మంచి పనులు చేస్తాడు.
ఏ ఏం చేస్తాడు? అదే ఏ ఏం చేస్తూ ఉంటాడు? ఎందుకని ఆయనకి మీద అంత అభిమానం?
ఎవరికైనా ప్రజలకి బాగా మంచి పనులు చేస్తాడు. అందుకోసం అతనే గెలుస్తాడు.
అంతేనా?
అంతే మేడం.
సార్ ఎవరు మార్పు కోరుకోరా? వేరే క్యాండిడేట్కి ఛాన్సే లేదా?
ఛాన్సే లేదు.
ఓకే. ఓకే.
అతను బాగు చేసేదానికి మా బాలారెడ్డి అంతే మాకు జిల్లాలకి.
అంతేనా? ఓకే.
మా కోతాల మండలం కానీ మంత్రాలయం కానీ అంతే మేడం.
ఓకే.
అంతే.